ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు జ్ఞానం గురించి మాట్లాడదామండి. జ్ఞానం గొప్పదా, ధనం గొప్పదా తెలుసుకుందాం. మానవునికి పాపపుణ్యాలు, మంచి చెడు తెలియకుండా పోవడానికి కారణం జ్ఞానం లేకపోవడమే. ఆ జ్ఞానం యొక్క గొప్పతనం తెలియకపోవడమే, అజ్ఞానంలో ఉండబట్టే ఇవన్నీ చేస్తున్నాడు మనిషి. ధనమే గొప్పది అని నిరంతరం ధనం సంపాదించడానికే ప్రయత్నం చేస్తాడు తప్ప జ్ఞానం కోసం ఎవ్వరూ ప్రయత్నం చెయ్యరు. ఆ జ్ఞానంలో గొప్పతనం తెలుసుకోరు, దాన్ని ఎలా పొందాలని కూడా ప్రయత్నం చేయరు. మనిషికి 24 గంటలు ధనం సంపాదించడానికి 100 రకాల ఆలోచనలు. ఏ మార్గంలో వెళ్తే డబ్బు వస్తుంది, ఎక్కడ పెడితే డబ్బు వస్తుంది, ఏ బిజినెస్ చేస్తే డబ్బు వస్తుంది, 24 గంటలు దాని గురించి ఆలోచిస్తారు. కానీ ఏం చేస్తే జ్ఞానం వస్తుంది అసలు అని ఆలోచన లేక మనం కర్మలు చేసేసుకుంటున్నాం. మంచి ఏదో చెడు తెలియదు, పాపం ఏదో పుణ్యం ఏదో ఏది తెలుసుకోకంటే జీవనం వెళ్ళిపోతూ ఉన్నది. అసలు ధనానికి జ్ఞానానికి, ధనం గొప్పదా జ్ఞానం గొప్పదా? ఈ ధనానికి జ్ఞానానికి ఉన్న వ్యత్యాసం చెప్తాను చూడండి. ధనం అనేది అశాశ్వతం. ఈ రోజు నీ దగ్గర 10 లక్షలు ఉండొచ్చు, రేపు ఇంకోటి దగ్గర ఉండొచ్చు, నువ్వు కింద పడవచ్చు, వాడు పైకి వెళ్ళొచ్చు. అది అశాశ్వతం, ఒక్కరి దగ్గర ఉంటుంది అనడానికి లేదు. కానీ జ్ఞానం అనేది శాశ్వతం. అది నీ దగ్గర ఉంటుంది, వాడి దగ్గర ఉంటుంది, వాడి దగ్గర ఎవరిది ఎవరు సంపాదించి వాడి దగ్గర ఉంటుంది. ధనాన్ని దోచుకోవచ్చు కానీ జ్ఞానాన్ని ఎవరు దోచుకోలేరు. నీ జ్ఞానం నీదే, దాన్ని ఎవరు కొల్లగొట్టలేరు, డబ్బు ఎవడైనా పట్టుకెళ్ళగలరు. అలాగే ధనం పంచుతుంటే తగ్గుతుందేమో జ్ఞానం, జ్ఞానం పంచుతూ ఉంటే పెరుగుతూ ఉంటుంది, పంచితే పెంచబడుతుంది జ్ఞానం. అంత శక్తి జ్ఞానానికి ఉన్నది. మరణించిన తర్వాత నీ వెనక్కి ధనం రాదు, కానీ జ్ఞానం మాత్రం నువ్వు ఎన్ని జన్మలెత్తినా వస్తూనే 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 ఉంటుంది. ఈరోజు మనం ఇక్కడ కూర్చొని వచ్చి ఈ సమయాన్ని కేటాయిస్తున్నామంటే మనం సంపాదించింది ఎంతైనా సరే నువ్వు మరణించిన తర్వాత నీ వెనక్కి అది ఎన్ని జన్మలైనా వస్తుంది. ఈ నేను ఎవరని తెలుసుకోవడానికి మనం సమయం వెచ్చిస్తున్నాము, ఇక్కడ కష్టపడుతున్నాము, ఆ పదం తెలుసుకుంటున్నాము, ధ్యానంలో కూర్చోవడానికి ప్రయత్నం చేస్తున్నాము, సాధించడం తర్వాత ప్రయత్నం మొదలుపెట్టాము, ప్రయత్నం చేస్తున్నాం, ఆ జ్ఞానాన్ని పొందుతున్నావు చూడు, ఆ జ్ఞానం మాత్రం మరణించాక నీ వెన్నంటే ఎన్ని జన్మలైనా వస్తుంది, అది మాత్రం పోదు. ఈ ధనం నువ్వు సంపాదించేది ఇక్కడే ఉండిపోతుంది. ధనం దుఃఖాన్ని తెచ్చి పెడితే జ్ఞానం ఆ దుఃఖాన్ని హరించేస్తుంది, తగ్గిస్తుంది. జ్ఞానం ఉందనుకో నీకు ఏదైనా వస్తే దుఃఖం మరి ఉండదు, తగ్గిపోతుంది. మనస్సు అనేది ఆ సమయానికి తీసుకుంటుంది, ఎందుకంటే అది ఉంది, దాని పని అది కాబట్టి. కానీ దాన్ని విడిచిపెట్టే లక్షణం వస్తుంది. ఈ జ్ఞానం ఉన్నవాడికి దాన్ని విడిచిపెట్టే లక్షణం వస్తుంది. లేనివాడు 24 గంటలు పీక్కుంటాడు జుట్టు. అదే తేడా ఇందులో ఉన్నవాడికి. ధనం ఉంటే ముక్తి రాదండి, జ్ఞానం ఉంటేనే ముక్తి. నువ్వు ఎంత ధనం సంపాదించినా భగవంతుడు నీకు ముక్తి ప్రసాదించడు. ఎవరైతే జ్ఞానాన్ని సంపాదించుకుంటారో, నేను ఎవరైతే తెలుసుకుంటారో, పరమాత్మ ఎవరైనా తెలుసుకుంటే జ్ఞానాన్ని నువ్వు సంపాదిస్తే నీకు ముక్తి లభిస్తుంది. ధనంలో పేదవాడైతే బాధపడకు, కానీ జ్ఞానంలో పేదవాడు అయితే బాధపడాల్సిందే. అంటే దీని గురించి వేమన గారు ఒక పద్యం చెప్పారండి. ధనము కూడబెట్టి దాచుకొనును, తాను తినక లెస్స, ధనము కూడబెట్టి దాచుకొనును, ధనము కూడబెట్టి దానమియ్యక, సారీ, ధనము కూడబెట్టి దానమియ్యక తాము తినక లెస్స దాచుకొనును, తేనెటీగ కూర్చి కూర్చి తిరుగురికి ఇయ్యదా విశ్వదాభిరామ వినురవేమ. ఈ ధనం తెచ్చి దాన్ని కూడబెట్టి దానం చెయ్యడు, ధర్మం చెయ్యడు, ఆడు తిండు ఎవరికి పెట్టడు, దాచి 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 ఉంచుతాడు. ఈ తేనెటీగలు ప్రతి పువ్వులోని మకరందాన్ని కష్టపడి సంపాదిస్తాయండి. తీసుకొచ్చి పెద్ద పట్టు చేస్తాయి, దాన్ని పొగ పెట్టి అటు పట్టుకెళ్ళిపోతాడు. అలాగా వీడు కూడా ఎంత సంపాదించింది మరణించిన తర్వాత ఎవరికి వెళ్తుంది, ఎవరికి ఉందో అసలు వీడు మాత్రం పట్టుకొని వెళ్ళడు. ఆ సత్యం తెలియక వీడు అనుభవించడు, ఇంకోటికి ఇవ్వడు, పెట్టడు, చెయ్యడు, ఏది చెయ్యడు. అంటే ఎంత ఇస్తాడు. భూమి అనుకుందట. ఒకరోజు ఆ పిల్లవాడు తన స్నేహితుడిని తీసుకొచ్చి భూమి చూపించి, అరే ఈ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి 5 ఎకరాలు మొత్తం నాదేరా అన్నాడట. భూమి పకాలమని నవ్విందట. ముత్తాత వచ్చాడు నాది అన్నాడు, తాత వచ్చాడు నాది అన్నాడు, నాన్న వచ్చాడు నాది అన్నాడు, ఈడొచ్చి నాది అంటాడు. ఈ ముందు అన్నోళ్ళు ఎవ్వరు పట్టుకెళ్ళలేదు, ఈడు కూడా వచ్చి నాది అన్నాడు. అంటే అన్నోడు ఎవ్వడు నాది నాది, ఆ భూమి అక్కడే ఉంటది, ఈడు మాత్రం పోతాడు. అసలు ఎవరికి సొంతం భూమి? ఆ భూదేమాత నవ్వుకుందట, నాది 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 అంటాడు, మీరు పట్టుకెళ్ళరు, నేను ఇక్కడే ఉంటాను అంటే ఎంత సత్యం ఉందో చూడండి. అది ఈరోజు వాడి దగ్గర ఉండొచ్చు, అమ్మేస్తారు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరికి సొంతం ఇది? మరణించిన తర్వాత ఏది రాదు, అది పెద్ద సత్యం.
ఆత్మ వెళ్ళిపోయిన ఈ దేహం అగ్నిపాలు. నువ్వు మరణించగానే ఈ దేహం అగ్నిలో కలిసిపోతుంది. కఠిన శల్యము గంగపాలు. ఈ శరీరం ఎముకలతో కూడుకున్న ఈ శరీరం కాలి బూడిద, ఆ బూడిద తీసుకెళ్లి గంగలో కలిపేస్తారు. మేలు కప్పిన బట్ట చాకలి పాలు. నీ పైన ఈ మీ శరీరం మీద కప్పిన బట్ట చాకలి పాలు. కొడుకు వండిన కూడు కాకి పాలు. సిరి సంపదలు సంపాదించింది ఇతరుల పాలు. ఏది నీ వెంట రాదురా తెలుసుకోరా జీవుడా అనేసి చెప్తున్నారు భగవంతుడు. వస్తుంది, ఏది రాదు, జ్ఞానం మాత్రమే వస్తుంది. ఆ జ్ఞానం మనకు లేక అజ్ఞానంలో ఉండిపోయి భగవంతుడిని వదిలేస్తున్నాం, దీన్ని పట్టుకొని తిరుగుతున్నాం. ఆ జ్ఞానం, ఆ జ్ఞాన జ్యోతి మనలో వెలిగించుకోవాలంటే నిరంతరం ధ్యాన మార్గం ఎంచుకొని ధ్యానం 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 సాధన నువ్వు ఎంత చేస్తూ ఉంటే నీ లోపల బుద్ధి వికసించి జ్ఞానం పెరిగి ఆ జ్ఞాన జ్యోతి వెలుగుతుంది లోపల. ఆ జ్యోతే ఇందాక ఆయన చెప్పారు కదా, ఈ భూమి మీదకి అసలు ఎందుకు వస్తున్నాడు జీవుడు, ఎందుకు వెళ్తున్నాడు, ఏం చేయడానికి వస్తున్నాడు, మళ్ళీ ఎక్కడికి వెళ్తాడు, ఈ సత్యాన్ని తెలుసుకోకుండా నీవు వెళ్ళిపోతే ఒక జీవితం వృధా. మళ్ళీ ఆ జీవితం సంపాదించుకోవడం ఎంత కష్టమో కూడా మీకు చెప్తున్నాను. మళ్ళీ శరీరం దొరకడం అంటే ఎంతో కష్టం. మళ్ళీ తల్లి గర్భం అనేది వైతరణి నది అండి. వైతరణి నది ఎక్కడ తల్లి గర్భం, చీము, నెత్తురు, మలం, మూత్రం అన్ని ఆ లోపల ఉన్న జీవుడు అటు ఏడుస్తాడట. ఇటు మధ్య ఒక్క నిమిషం లేవటి కూర్చోగలమండి మనమైనా సరే ఎంత. అలాంటి ఆ జీవుడు ఆ లోపల ఉండి ఏడుస్తాడు. పరమాత్మను అడుగుతాడు, తండ్రి నాకు ఇది లేకుండా చూడు అంటే నీవు నాలాగా మారు, జన్మ లేకుండా ఉంటుంది. పరమాత్మగా నీవు మారితే మోక్షం, నీకు జన్మ లేకుండా ఉంటుంది. అక్కడ సరే తండ్రి, భూమి మీద రాగానే నీళ్ళు జల్లగానే మొదటి అయిపోయింది, మొదటి మాయ తల్లి. ఎప్పుడైతే ఆ స్పర్శ కదులుతుందో ఆ నీళ్ళు జల్లగానే అయిపోయింది మాయ, పరమాత్మతో మర్చిపోతాం. అక్కడ కడుపులో ఉన్నప్పుడు మాట ఇస్తాం, బయటికి రాగానే మర్చిపోతాం. మళ్ళీ చచ్చిన తర్వాత చివరి క్షణంలో బయటకు వచ్చిన తర్వాత చూస్తాడు, అప్పుడు మళ్ళీ సినిమా అర్థం అవుతుంది. ఇదా నేను ఇన్ని రోజులు ఇదనుకొని ఇంత పరిగెట్టాను, ఇంత చేశాను, అది కాదా, ఇంత ఈ శరీరం అంతా ఇక్కడే ఉన్నది, నేను ఇక్కడే ఉన్నాను నేను. అప్పుడు మళ్ళీ ఏడుస్తాను, మళ్ళీ సేమ్ సినిమా, సేమ్ రిపీట్. మళ్ళీ వెళ్తాం, మళ్ళీ ఓహో చాలా పకడ్బందీగా ప్రణాళిక రాసేస్తాం, అన్నీ చేస్తాం, మళ్ళీ భూమి మీద మళ్ళీ మాయ. మాయను జయించాలంటే కంపల్సరీ పరమాత్మని పట్టుకోవాలండి. ఆయన పట్టుకుంటే నువ్వు మాయను జయిస్తావు. నిరంతరం ఆయన భక్తి అనేది, భక్తి చాలా ముఖ్యమండి. భక్తి అనేది పునాది. అది లేకుండా నువ్వు మిగతా ఇప్పుడు ధ్యానం హైయెస్ట్ గొప్పదైనా భక్తి లేకుండా నువ్వు వెళ్ళలేవు ఆ స్థాయికి. భక్తి అనేది పునాది, దాన్ని విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. దాన్ని చేస్తూ అక్కడి నుంచే మనది మొదలవ్వాలి. భక్తి నుంచే ఆ ధ్యానం వరకు వెళ్ళి ఆ ధ్యానం చేసుకోవాలి పగలు రాత్రి.
మనకి ఎప్పుడు కదా మధ్యలో ఖాళీ అయినా చేసుకుంటామని గొప్ప విషయం. పనులు అయిపోయి అన్నీ అయిపోయి పిల్లలు ఎవరు లేరు ఖాళీ అనుకుని ఏ టైం దానికి సమయంతో అస్సలు ఇదే లేదు. చక్కగా కాళ్ళు కడుక్కొని చక్కగా కూర్చుంటూ చేస్తాం. ఇది మాత్రం చెయ్యండి. ఆ జ్ఞాన జ్యోతి వెలిగించుకొనే వెళ్దాం మనం ఇక్కడి నుంచి. ఎలాగైనా ఆ జ్ఞానం ఎంతో కొంత, ఎంతో కొంత, ఎంతో కొంత ఈ జన్మ ఇప్పుడు తెలిసింది, ఎంతవరకు ఉంటామో తెలియదు. ఆ ఉన్న టైంలో అయినా కాస్త అయినా జ్ఞానాన్ని పట్టుకొని వెళ్దాం. వచ్చే జన్మ మాయ వచ్చినప్పుడు ఈ జ్ఞానం అనేది మనకు చెప్తుంది, అది మాయరా. ఎందుకంటే ఇప్పుడు మీరు పట్టుకుంది కదా, వచ్చే జన్మ అది కమ్మేటప్పుడు నీ లోపల నుంచి నీకు చెప్తుంది అది మాయ, జాగ్రత్తగా ఉండు, ఆ జ్ఞానం ఎక్కడికి వృధా పోదు. అక్కడి నుంచి మన జన్మలు తగ్గుతాయి, కర్మలు తగ్గుతాయి ఈ జ్ఞానం ఉంటే. కాబట్టి మన సాధన గట్టిగా చేసుకున్నాం. జై గురుదేవ్.
సర్వేషాం స్వస్తిర్భవతు. సర్వేషాం శాంతిర్భవతు. సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీ శ్యామలాంబ తల్లికి జై, శ్రీ శ్యామలాంబ తల్లికి జై, శ్రీ శ్యామలాంబ తల్లికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి జై. గురుదేవ్.